ఈ ఉగాది కొంచెం డిఫరెంట్గా ఉండాలని ఉగాది పచ్చడి చేశాను. అది టేస్ట్ ఎలా ఉందని చెప్పి మా హస్బెండ్ తినిపిస్తే బాగానే ఉందని చెప్పారు. తర్వాత రామాలయానికి వెళ్ళాము. సీతారాముల కళ్యాణం చేయడానికి ఉడుపురాట వేస్తున్నారు. తాంబూలం తీసుకున్నాము. ఊర్లో ఉన్న గ్రామ పెద్దలందరూ సీతారాముల కళ్యాణానికి ఉడుపురాట వేస్తున్నారు. ఆడపడుచులు అత్తయ్యలతో పాటు ఉగాది చేసాము. వీడియో అయితే చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు చూసేయండి. Hi all, welcome back to my channel city girl from village. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఇదేంటి ఉగాది అయిపోయిన తర్వాత ఉగాది శుభాకాంక్షలు చెప్తున్నాను అనుకోవద్దు. ఆ రోజు షూట్ చేసిన వ్లాగు ఈరోజు పోస్ట్ చేశాను అనమాట. ఉగాది రోజు ఇంట్లో పూజ అంతా అయిన తర్వాత మేము రామాలయంకి వచ్చాము. ఇక్కడ ఏంటంటే సీతారాముల వారికి కళ్యాణం జరుగుతుంది కదా శ్రీరామనవమికి. ఆ రోజు ఉడుపురాట వేస్తారు కదా, మనకి పెళ్ళిళ్ళలో వేసినట్టు దేవునికి కూడా ఉడుపురాట వేస్తారు. సో మనందరం ఏ పూజ చేసినా ఏ పని చేసినా ముందు వినాయకుడికి పూజ చేస్తాం కాబట్టి ఇలా వినాయకుడికి పూజ చేసిన తర్వాత ఆ సీతారాముల వారికి ఉడుపురాట వేస్తారు. ప్రతి సంవత్సరం ఉగాది రోజున ఇలా ఉడుపురాట వేస్తారు. ఈ ఉడుపురాట వేసిన 9 రోజులకి శ్రీరామనవమి వస్తుంది. అదే సీతారాముల వారి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది ఆ రోజు. ఈ సీతారాముల వారికి ఉడుపురాట వేసిన తర్వాత నవధాన్యాలు, మన పెళ్ళిళ్ళలో మనం ఉడుపురాట వేసినప్పుడు నవధాన్యాలు, పాలు ఇవన్నీ ఎలా అయితే వేస్తామో అలాగే ఇక్కడ కూడా వేస్తున్నారు అందరూ. నేనైతే ఫస్ట్ టైం చూడడం ఇలాంటివి, అంటే దేవునికి సీతారాముల వారి కళ్యాణం ఇదే ఫస్ట్ టైం చూడడం. నేను శ్రీరామనవమి రోజు వ్రతం చేయించుకున్నాం, కానీ చాలాసార్లు ఇలా ఉడుపురాట వేసినప్పటి నుంచి దేవుని పెళ్లి చూడడం అయితే ఇదే ఫస్ట్ టైము ఈ సీతారాముల వారి కళ్యాణం. ఇలా ఉడుపురాట వేసిన తర్వాత గ్రామ పెద్దలందరూ నవధాన్యాలు, పాలు ఇవన్నీ వేసి ఆ ఉడుపురాటలో ఇంకా గుడికి వచ్చిన వాళ్ళు, దగ్గరలో ఉన్న వాళ్ళందరూ నవధాన్యాలు, పాలు వేసిన తర్వాత అక్కడ మట్టి వేసి, మనకైతే పల్లెటూరులో అయితే నేరేడు కొమ్మ ఉంటుంది కదా, అది వేస్తారు. ఇక్కడ అంత సిటీస్లో దొరకవు కాబట్టి ఒక కొమ్మ వేసి దానికి నేరేడు కొమ్మ కట్టేసి దానికి పూజ చేసి పూలు పళ్ళు అన్నీ పెట్టి ఇలా కొబ్బరికాయ కొడతారనమాట. గ్రామ పెద్దలతో ముందు స్టార్ట్ చేస్తారు అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళందరూ ఏ పని చేసినా సరే. పెద్దవాళ్ళందరూ కొబ్బరికాయ కొట్టేశారు. సో తర్వాత మేము కొట్టామన్నమాట. చాలా బాగా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ టైం నేనైతే నిజంగా ఇలాంటి దేవుని కళ్యాణం చూడడం నిజంగా ఎంత అదృష్టం ఉండాలి ఇలాంటివి చూడాలి అన్నా చెయ్యాలి అన్నా సరే దగ్గరుండి చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉందన్నమాట.
అది అలా తీయండి అన్న, పైకి తీయండి.
ఈ సీతారాముల వారి కళ్యాణం ప్రతి సంవత్సరం ఇక్కడ కనిపిస్తున్న అత్తయ్య మామయ్య వాళ్ళే దేవునికి ఉడుపురాట వేసిన దగ్గర నుంచి కళ్యాణం జరిగే వరకు అన్ని దగ్గరుండి చూసుకుంటారు. అత్తయ్య మామయ్య వాళ్ళకి కూతుర్లు కోడళ్ళు అందరం కలిపి హారతి ఇస్తున్నాము. సో చాలా హ్యాపీ అనిపించింది.
పప్పు బెల్లం పట్టుకో, పప్పు బెల్లం అంతటి.
అత్తయ్య మామయ్య వాళ్ళకి హారతి ఇచ్చిన తర్వాత తాంబూలం తీసుకొని పైన రామాలయం ఉంది, అక్కడికి వచ్చాము. ఈ విగ్రహాల్ని ఇలా పెడతారనమాట. ఈ విగ్రహాల్ని పెళ్లి కాలేని వాళ్ళు పెడితే వాళ్ళకి త్వరగా పెళ్ళి అవుతుందని వాళ్ళతో పెట్టిస్తారు. సో ఈ సంవత్సరం ఎవరు పెట్టారో తెలీదు, లేట్గా వచ్చాము, అందుకే షూట్ చేయలేదన్నమాట. ఆ రోజు కళ్యాణం చేసుకునే వాళ్ళు పెళ్ళి అయిన వాళ్ళు చేసుకుంటారు. ఈ విగ్రహాలను పెట్టే వాళ్ళు మాత్రం పెళ్ళి కాలేని వాళ్ళు పెడతారు, త్వరగా పెళ్ళి అవుతుందని. ఈ రామాలయంలో ఒక సీతారామునే కాదు, చాలా విగ్రహాలు ఉన్నాయి. ప్రతిరోజు ఆ దేవునికి ఏ రోజైతే ఆ పూజలు చేస్తారు. వినాయకుడు, వెంకటేశ్వర స్వామి, సాయిబాబా ఇలా చాలా విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ పంతులు గారు గుడికి వచ్చిన వాళ్ళందరికీ ఉగాది పచ్చడి ఇస్తున్నారు. సో అది తీసుకుని ఇంటికి వచ్చేసాము. ఇంట్లో పొద్దుట మార్నింగ్ ఉగాది పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ అన్నీ కొనుక్కోవాలి, వేప పువ్వు, మామిడికాయ అన్నీ కూడా కొనుక్కోవాలి. అదే మన పల్లెటూరులో అయితే అన్నీ ఫ్రీగా దొరుకుతాయి. ఏదైనా లేనప్పుడే తెలుస్తుంది దాని విలువ. మన తెలుగు వాళ్ళందరూ ఉగాది రోజున కొత్త సంవత్సరంగా జరుపుకుంటారు. యాక్చువల్ అయితే న్యూ ఇయర్ రోజు కదా కొత్త సంవత్సరం అని అనుకుంటాము. అప్పుడు డేట్స్ క్యాలెండర్స్ మారుతాయి. కానీ ఇప్పుడే మన తెలుగువారికి ఉగాది రోజున కొత్త సంవత్సరం వస్తుంది. ఈ ఉగాది పచ్చడిలో ఉన్న తీపి, పులుపు, వగరు, కారం, చేదు అన్నీ కలిస్తే ఒక మంచి టేస్ట్ వస్తుందో, అలాగే మన లైఫ్లో కష్ట సుఖాలు అన్నీ కలిస్తేనే మన జీవితం. ఈ ఉగాది పచ్చడిలో వేసిన ఒక్కొక్క ఇంగ్రీడియంట్కి ఒక్కొక్క అర్థం ఉంది, చాలా మంచి అర్థం. మన తెలుగులో మామిడికాయకి వేప పువ్వు, తీపి, పులుపు అన్నీ కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క రీజన్ ఉంది. సో ఇవన్నీ మిక్స్ చేసిన తర్వాత ఒక టేస్ట్ ఎలా అయితే వస్తుందో, అలాగే మన లైఫ్లో ఎన్ని కష్టాలు ఉన్నా సరే అవన్నీ దాటుకొని వస్తే ఒక మంచి లైఫ్ ఉంటుంది.
ఈ ఉగాది పచ్చడి దేవుడికి పెట్టేస్తే ఒక పని అయిపోద్ది. ఎందుకంటే అత్తయ్య అప్పటికే పూజ చేశారు కాబట్టి పూజ చేసే పని అయితే లేదు మాకు. మేము లేచేసరికి అత్తయ్య చేసేస్తారు. గడపలకు ముగ్గుల దగ్గర నుంచి పూజలు అన్నీ అత్తయ్య చూసుకుంటారు. సో పూజ అంతా అయిపోయిన తర్వాత మా అత్తయ్య అయితే పూజలు చాలా బాగా చేస్తారు. నిజంగా అత్తయ్య చేసిన దాంట్లో మేము కొంచెం కూడా చెయ్యలేము. అంత ఓపిక నిజంగా దేవుడు అంటే ఎక్కడ లేని ఓపిక వచ్చేస్తుంది. మా ఉగాది రోజున మేము చేసింది ఇంట్లో ఏంటి అంటే పులిహోర చేసాము. అది కూడా దేవుడికి పెట్టేసాము. ఎన్ని చేసినా దేవుడికి పెట్టిన తర్వాత మనం తినాలి కదా. సో మేమైతే ఉగాది పచ్చడి టేస్ట్ చేసి చాలా బాగా వచ్చింది. ఇంట్లో వాళ్ళు అందరూ తింటారు కానీ చిన్నపిల్లలతో అస్సలు టేస్ట్ చేయించలేము. అందులోనే మా సహస్ర లాంటి వాళ్ళతో అస్సలు.
నాకు వద్దు బాబాయ్.
మా సహస్ర ఎప్పుడు ప్యాంటు, షర్ట్స్, టీ షర్ట్స్ ఇవే వేసుకుంటుంది. సో పట్లంగా కుట్టించి వేసామన్నమాట. చాలా ఎక్సైట్మెంట్గా ఉంది. వేయడానికి ఏం కాదు, కాకపోతే తను ఎక్కువ హెయిర్ కట్ చేయించుకుంటుంది అనమాట, జడ వేసుకోదు సరిగ్గా. అందుకనే ఈసారి హెయిర్ పెంచి ఇలా పట్లంగాలు కుట్టించి వేసాము. సో చాలా బాగా హ్యాపీ అనిపించింది. చాలా క్యూట్గా ఉంది. బ్యాంగిల్స్ కూడా తనే వేసుకుంటుందంట. మమ్మల్ని అసలు వేయనివ్వట్లేదు, నేను వేసేసుకుంటాను అంటుంది.
స్లోగా వేసుకో సరిగ్గా. ఏ కలర్ కావాలి?
పింక్.
పింక్ కాదు, బ్లూ. బ్లూ ఒకటి చాలు.
ఏంటో ఈ పిల్లలు, చిన్నప్పుడు మన మమ్మీ వాళ్ళు ఏ డ్రెస్ వేస్తే అదే వేసుకునే వాళ్ళం మనమైతే. ఇలా అలా కాదు. ఇక్కడ సహస్ర వాళ్ళ బాబాయ్ ఏదో డీలింగ్ అవుతుందన్నమాట వాళ్ళిద్దరికి ఉగాది రోజున.
Hi friends.
ఇంట్లో పూజ అంతా అయిపోయిన తర్వాత కుంచుమాంబ గుడికి వచ్చాము. మా గ్రామ దేవత. ఇక్కడికి రాకుండా మేము ఏ పని చెయ్యము, ఎక్కడికి వెళ్ళము. సో గుడి అస్సలు ఖాళీ లేదు. మామూలు రోజుల్లోనే గుడి ఖాళీ ఉండదు కుంచుమాంబ అమ్మవారి గుడి. ఇంకా ఎలాంటి పండగ టైంలో అయితే అస్సలు ఖాళీ ఉండదు. మా చిన్నప్పుడు ఉగాది రోజున గుడికి వెళ్ళి మార్నింగ్ అయితే పచ్చడి కోసం కోంటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళం ఒక గ్లాస్ పట్టుకొని. ఎందుకంటే వాళ్ళు మాత్రమే చేసి పంచేవాళ్ళు అనమాట ఉగాది పచ్చడి. చాలా బాగుండేది నిజంగా. చిన్నప్పుడు రోజులు మళ్ళీ రావు ఎవ్వరికి కూడా. కొంతమంది మాత్రమే చేసేవాళ్ళు ఆ ఉగాది పచ్చడి. అక్కడికి వెళ్ళి ఆ గ్లాస్ పట్టుకుని తెచ్చి తినేవాళ్ళం. చాలా మెమరబుల్ డేస్ నిజంగా అవి. ఇప్పుడు మనందరం తయారు చేస్తున్నాము ఉగాది పచ్చడి. ఊర్లో ఉన్న గ్రామ దేవతలకి ఉగాది రోజున బిందెలతో వాటర్ పోస్తారనమాట.
నిజంగా అది చాలా బాగుంటుంది. ఈ ఉగాది రోజున కొత్త సంవత్సరం కాబట్టి రైతులందరూ పొలానికి వెళ్తారు. తెల్లవారు వెళ్ళి మామిడి కొమ్మలు అవన్నీ తెచ్చి ఇంటికి తోరణాలు అవి కడతారు. అవి నిజంగా గుర్తొస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు మా చిన్నప్పుడు మా అమ్మ మా నాన్న వాళ్ళు అలాగే వెళ్ళేవాళ్ళు. ఆ కొత్త సంవత్సరం రోజున పొలానికి ఎరువులు పట్టుకుని వెళ్ళి ఇంటికి వస్తే ఆ సంవత్సరం అంతా పంటలు అవి బాగా పండుతాయని ఒక నమ్మకం అన్నమాట. సో గుళ్ళో పూజ అయిపోయిన తర్వాత ప్రసాదం తీసుకుని ఇంటికి వచ్చే. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నచ్చుతుందని అనుకుంటున్నాను. Until then next video. Bye.